Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో సంక్రాంతికి చేసిన పిండి వంటల్లో కమ్మని పప్పు చెక్కలు, మసాలా పప్పు చెక్కలు అండి. ఆంధ్ర స్పెషల్ అనమాట ఇవి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఒక్కసారి తిన్నారంటే జీవితంలో మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు, అంత రుచిగా ఉంటాయి. అందులోనూ నూనె కొంచెం కూడా పీల్చకుండా చేసుకునే అద్భుతమైన చిట్కాలతో పాటు ఈ వీడియో అంతా మీరు చూసేయండి. చూసారు కదా, దీని కొరకు ఫస్ట్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఎండబెట్టుకొని ఇలా పొడి పిండిని బియ్యం పట్టించుకోండి. బియ్యం పిండి ఓన్లీ, ఇంకేం తీసుకోలేదు. బియ్యం పిండిలో చూడండి రుచికి సరిపడా ఉప్పేసాను. తర్వాత ఇందులో ఏమేమి కలుపుతున్నానో మొత్తం చూడండి. ఈ పేస్ట్ చూసారా, పచ్చిమిర్చి అల్లం, పచ్చిమిర్చి అల్లం ఈ రెండు కలిపి ఇలా మిక్సీ పట్టేసుకోండి, లేదంటే రోట్లోనే దంచేసుకోండి, కచ్చా పచ్చాగా ఉన్నా పర్వాలేదు. ఈ పేస్ట్ని వేసుకోండి. ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదండి, వెండి కారం, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేయండి. ఎందుకంటే ఇవి మసాలా పప్పు చెక్కలు కదా, చాలా బాగుంటాయి. ఇవి చూసారు కదా, పచ్చిశనగపప్పు ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టుకోండి. నానబెట్టిన పచ్చిశనగపప్పు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పెసరపప్పు ఇవి కూడా నానబెట్టి పెట్టుకోండి. ఒక రెండు గంటల సేపు నానితే చాలు. నానిన పెసరపప్పు, పచ్చనపప్పు, పెసరపప్పు వేసాము. మనం అది తింటుంటే ఒక్కొక్క పలుకు పంటి కింద పడుతుంటే కమ్మగా ఉంటాయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టామంటే బయట జంక్ ఫుడ్ జోలికి వెళ్ళమన్నా వెళ్ళరు, ఎందుకంటే వీటిని మించిన రుచి ఎక్కడా దొరకదు కాబట్టి. ఇంక ఇవి చూడండి, వేయించిన పల్లీలు, దోరగా వేయించిన పల్లీల్ని ఇలా పొట్టు తీసేసుకొని ఇలా నలిపేసేయండి బద్దల్లాగా. అలా నలిపిన తర్వాత వాటిని పల్లీలు కూడా వేసేసాం కదా, నువ్వులు ఇవన్నీ చూడండి నేను వేసే అన్నీ ప్రతిదీ ఆరోగ్యానికి మంచివైనయే. పిల్లలకైతే చాలా మంచిది. మనం వాళ్ళకి చేసి పెట్టే దాంట్లోనే ఇలా పోషకాలు అన్నీ లభించేలాగా మనం అన్ని రకాల పప్పులను వేసి చేసి పెడితే కమ్మగా ఉంటుంది. వాళ్ళు వద్దనకుండా తింటారు కాబట్టి మనం ఇవ్వాల్సినవన్నీ కూడా వాళ్ళకి అందుతాయి. ఇంకా చూడండి జీలకర్ర ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు కరివేపాకు, ఈ కరివేపాకుని దంచాల్సిన అవసరం లేదు, ఇలా ఆకులు ఆకులను వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చూసారు కదా, బియ్యం పిండి అలానే రుచికి సరిపడ ఉప్పు వేసాను. పచ్చిశనగపప్పు, పెసరపప్పు, పల్లీలు, నువ్వులు. ఇంకా కావాలంటే కొంచెం సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు అండి. ఒక్క గుప్పెడు సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. అవి కూడా ఇలా చెక్క మీద మనకు పైకి కనిపిస్తూ చాలా బాగుంటాయి నూనెలో వేగేసరికి. కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, అంతా ఇలా ఇలా ఇప్పుడు మిక్స్ చేసుకోండి. ఇదంతా మిక్స్ చేసుకోండి.
చాలా బాగుంటాయండి, ఒక్కసారి ట్రై చేయండి, ఎంత అద్భుతంగా ఉంటాయో మీకే తెలుస్తుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. సేమ్ ఇలా నేను ఎలా చూపించానో అలా చేసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, ఈ సంక్రాంతికి నేను చేసేసినవి ఏమేమంటే అరిసెలు, అలానే చక్రాలు, మినప చక్రాలు, ఇలా పప్పు చెక్కలు, ఈ మూడు చేశాను. అవి ఆల్రెడీ పోస్ట్ చేశాను. అవి చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి మీరు అవి ఆ వీడియోలు చూడొచ్చు. అరిసెలు కూడా సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా చూపించాను. అలానే మినప చక్రాలు కూడా ఎన్ని తిన్నా కూడా గ్యాస్ రాని మినప చక్రాలు అండి, చాలా బాగుంటాయి, చాలా మంచిది ఆరోగ్యానికి. అవి ఎలా చూసుకో చేసుకోవాలో కూడా తెలుసుకోవాలంటే మీరు నేను పోస్ట్ చేసిన పాత వీడియోలు చూస్తే అర్థమవుతుంది. ఇంక చూడండి, కలిపాం కదా కొంచెం లైట్గా కొంచెం వెన్నపూస. వెన్న వేసుకోవడం వల్ల చెక్కలు నూనె అస్సలు పీల్చవండి, కమ్మగా ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి. కొంచెం వెన్నపూస ఎప్పుడైనా కూడా చక్రాలు కానీ చెక్కలు కానీ ఇది చేసుకునేటప్పుడు అందులో పచ్చి వెన్నపూస కొంచెం వేయండి. వేసిన తర్వాత నీళ్ళు, వేడి నీళ్ళు, చల్లటి నీళ్ళు అస్సలు పోయొద్దు. వేడి నీళ్ళతోటి ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత తర్వాతనే చల్లని నీళ్ళు పోసి కలుపుకోవచ్చు. ఫస్ట్ మాత్రం వేడి నీళ్ళు తీసుకొని కలుపుకోండి. కొంచెం నీళ్ళు పోసిన తర్వాత గరిటెతోటి అంతా కలుపుకున్నాక కొంచెం చల్లగా అయిన తర్వాత చేయి పెట్టి కలుపుకోండి. ఎందుకంటే వేడి నీళ్ళు పోసినామంటే చేయి పెడితే కాయదు కాబట్టి. ఇంకొకటి ఫైనల్గా పిండి చూసారు కదా, పిండిని ఎప్పుడు కూడా చెక్కలకి చేసే పిండిని ముద్ద ముద్దుగా చపాతీ పిండిలాగా అస్సలు కలపొద్దు. ఇలా కొంచెం పొడి పొడిగా ఉండాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా కొంచెం పొడి పొడిగా ఉంటే చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, మాకు రాలేదు అనుకోవడానికి లేకుండా చేసుకోవచ్చు. ఇంక చూడండి, ఇలా పూరి పెసు ఉంటుంది కదా, పూరి పెసుకి పైన కింద కవర్ వేసేసి దానికి ఆయిల్ పూయండి. ఇలా ఆయిల్ పూయడం వల్ల పిండి అనేది అస్సలు దానికి అంటుకోకుండా ఈజీగా మనకి చెక్క అనేది లేసి వస్తుంది. కాబట్టి ఇలా జస్ట్ చూడండి, నేను ఒక్కదాన్నే చేసేస్తున్నాను. చాలామంది అమ్మో ఒక్కలమే ఉన్నాము చేయలేమేమో అని భయపడుతూ ఉంటారు. అస్సలు అవసరం లేదండి, నేను చెప్పినట్టు అన్నీ మీరు ముందే రెడీ చేసి పెట్టుకోండి. సింపుల్గా ఇలా పిండి కలిపేసుకున్నామంటే ఇలా పూరి పెస్తోటి సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఇంకా అవి వేగేలోపు టైం ఉన్నప్పుడు కొన్ని చెక్కలు చేసుకొని కింద ఒక పేపర్ కానీ లేదంటే తడి క్లాత్ కానీ పరిచేసుకొని దాని మీద పెట్టేసుకొని మనం అవి వేగిన తర్వాత తీసి ఇవి వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక్కదాన్ని ఎంత సింపుల్గా చేసేసానో. ఈ సంక్రాంతికి చెక్కలు, మినప చక్రాలు, అరిసెలు చేసుకున్నానండి. చాలా బాగా కుదిరినాయి, చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు. చూసారు కదా, ఇలా అన్నీ మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా చేసుకోండి, సరిపోతుంది. మనం పిండి తీసుకునేటప్పుడే లైట్గా మనకు ఒక సైజులో రావాలనుకున్నప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకున్నామంటే అన్నీ ఒకే సైజులో వస్తాయి, మందం కూడా ఎక్కువ లేకుండా వస్తాయి. చూసారా, ఇలా కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల కూడా చాలా రుచి వస్తుంది అండి. మనకి గ్యాస్ ఆదా అవడమే కాదు, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. మనం స్టవ్ మీద చేసిన వాటికి ఇలా కట్టెల పొయ్యి మీద చేసిన పిండి వంటలకి చాలా తేడా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద చేసినవి చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా ఒక్కసారి మనం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వచ్చేసి నూనె అస్సలు పీలవకుండా ఉండాలి అని అంటే పిండి ఇలా కొంచెం పొడి పొడిగా కలుపుకోండి. అందులో కొంచెం పిండి కలిపేటప్పుడు వెన్నపూస వేసుకోండి. ఇంకా ఫైనల్గా ఏంటంటే నూనెలో కొంచెం ఉప్పు వేయండి. బాగా గుర్తుపెట్టుకోండి, నూనె కాగినప్పుడు అందులో కొంచెం మనం వంటల్లో వేసుకునే సాల్ట్ వేస్తే చాలండి, నూనె కొంచెం కూడా పొంగకుండా ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. మనం పిండి వంటలు చేసేటప్పుడు నూనె పొంగి చాలామందికి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఉండాలి, నూనె వేస్ట్ కాకుండా ఉండాలి, మన వంటలు కూడా నూనె పీల్చుకోకుండా ఉండాలి అని అంటే కొంచెం అందులో ఉప్పు వేస్తే చాలండి, నూనె పొంగదు. అలానే పిండి వంటలకి నూనె అస్సలు గుంజుకోకుండా మనం వేసిన నూనె వేసినట్టే ఉంటుంది. మనం చాలా పిండి వంట కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చెక్కలు వేగినవి, తీద్దాం బయటికి. చాలా బాగున్నాయండి, రుచి అయితే అద్దరిపోయింది, అమోఘంగా ఉన్నాయి. చాలామందికి ఇవి ఇష్టంగా తినాలని ఉంటుంది కానీ చేసుకోవడానికి భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మనం పూరి పేస్ట్ చేసే దగ్గర అంటుకుపోతాయి అని ఒకటి, పిండి కలిపిన దగ్గర కూడా తేడా చేస్తే అసలు రావు. నేను ఎలా కలిపానో పిండి అలా కలుపుకున్నారంటే చాలు, మీకు ఖచ్చితంగా వస్తాయి. కావాలంటే ట్రై చేసి మీరే చెప్తారు, నిజం అక్క మీరు చెప్పింది చాలా బాగా వచ్చినాయి అంటారు. పిండి ఎప్పుడు కూడా ముద్దు ముద్దుగా కలుపుకోవద్దండి, పొడి పొడిలాడుతూ ఉంచుకొని ఉండ చేసుకొని అలా పూరి పేస్ట్కి కవర్లకు బాగా నూనె అంటించేసామంటే చాలు, అస్సలు అంటుకోవు, ఈజీగా లేసి వస్తాయి. లేసి వచ్చిందని ఇలా వేసుకొని మనం డీప్ ఫ్రై ఎర్రగా వచ్చే వరకు బ్రౌన్ కలర్ రానివ్వండి. బాగా తెల్లగా ఉన్నప్పుడు అసలు తీయొద్దు, తెల్లగా ఉన్నప్పుడు తీస్తే మాత్రం అవి పూరీలాగా ఉంటాయి, అంటే మెత్తగా అయిపోతాయి. కాబట్టి వీటిని ఎక్కువసేపే కాలనివ్వాలి, అలానే మాడిపోనివ్వద్దు. ఇలా చేసుకుంటే కనుక మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఎన్నిసార్లు చేసిన వాళ్ళలాగా చేస్తారండి, అంత అద్భుతంగా వస్తాయి. రుచి మాత్రం అద్దరిపోతాయి. ఈ మసాలా పప్పు చెక్కలు ఒక్కసారి తిన్నారంటే దిమ్మ తిరిగిపోవాల్సిందే. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నెక్స్ట్ టైం మీరు చేసుకునేటప్పుడు నా వీడియోని చూసి ఫాలో అయ్యి చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మసాలా పప్పు చెక్కలు, ఆంధ్ర స్పెషల్ మసాలా పప్పు చెక్కలు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.